అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో ఎంతో టేస్టీ మరియు హెల్దీ అయిన వంటకం మన బెండకాయ పులుసుని చేసుకుందామా? మరి కావలసిన పదార్థాలను చూసేద్దాం. ఇలా తరుగు పెట్టుకున్న బెండకాయలండి. ఈ బెండకాయ ముక్కల్ని ఇలా తరుక్కోవాలి. అలాగే కరివేపాకు, ఇలా మీడియం సైజులో తరుక్కున్న ఉల్లిపాయ, టమాటాలు, అలాగే పచ్చిమిరపకాయలు. నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది కారం అండి. కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండుని తీసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనకు కావాల్సింది తిరువాతి దినుసులు. దీనిలో చూపించలేదండి, కాకపోతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ నూనె. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా నూనెను వేసుకొని నూనె నూనెను వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన వెంటనే తిరువాత దినుసులను వేయాలి. తిరువాత దినుసులు బాగా నూనెలో వేసి అటు ఇటు గరిటతో తిప్పాలి. నెక్స్ట్ మనం నిలువుగా చీలికలు చేసుకున్న పచ్చిమిరపకాయలని వేసి కొద్దిసేపు బాగా అవి కలర్ చేంజ్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పాలండి. అలా గరిటతో తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ కూడా సేమ్ అలాగే మొత్తం అంతా వేసి గరిటె తీసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేంత వరకు, అత వేపుడికి బాగా మిక్స్ అయ్యేంత వరకు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేసుకొని బాగా వేయించాలండి ఆనియన్స్ని. ఆనియన్స్ ఎంత బాగా ఇదైతే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నెక్స్ట్ మనం కొద్దిసేపు ఆనియన్స్ మిశ్రమాన్ని మీద మూత పెట్టుకుందాం. ఆనియన్స్ తాలింపు ఉంది కదా, దాని మీద మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్. తర్వాత మూతను తీసి మళ్ళీ ఒకసారి గరిటతో కలిపి మనం ముక్కలు చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని అందులో వేసి సేమ్ అండి అలాగే గరిటతో మొత్తం ఆ తాలింపు మిశ్రమానికి అంతా ఈ ముక్కలు కలిసేలాగా బాగా గరిటెతో తిప్పుకోవాలండి కొద్దిసేపు. నెక్స్ట్ మళ్ళీ ఇవి దీనిపైన కూడా ఒక టూ మినిట్స్ మూతని మూతను ఉంచుదాం. టూ మినిట్స్ తర్వాత మన టమాటా అలాగే ఆనియన్ మిశ్రమం ఇలా ఉంటుంది. దీన్ని మళ్ళీ ఒకసారి గరిటతో బాగా తిప్పుకొని ఇందులో మనం చెప్పుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలని, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే అది అడుగంటుతుంది కాబట్టి బాగా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని బాగా కలిపేద్దాం. పసుపును కూడా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా మిశ్రమం చేద్దాం. నెక్స్ట్ మనం కావాల్సినంత ఉప్పును వేసుకుందాం. మొత్తం అంతా ఉప్పు అదంతా కలవాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దాదాపు గరిటతో కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే అది అడుగంటుతుంది కాబట్టి. నెక్స్ట్ మనం తీసుకున్న చింతపండు ఉంది కదా, చింతపండుని నీళ్ళలో నానబెట్టుకొని ఇలా పులుసు చేసుకొని ఆ చింతపండు పులుసు వేసుకోవాలండి. చింతపండు పులుసును వేసిన తర్వాత గరిటతో ఇలా తిప్పుకొని దీనికి కూడా మనం ఒక రెండు నుంచి నాలుగు నిమిషాల వరకు మూతను పెట్టుకొని రెండు నిమిషాలు రెండు నిమిషాలు మూడు నిమిషాలు అలా మూతను పెట్టుకొని ఉండాలండి. ఇది కూడా బాగా కొద్దిగా ఆవిరి మీద ఉడికితే మంచి పచ్చివాసన పోయి మంచి టేస్ట్ ఉంటుందండి. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ తర్వాత మూతను తీసి ఇందులో కారం వేసుకోవాలి. కారంని కూడా మొత్తం అంతా ఆ చింతపండు పులుసుకు పట్టేంత వరకు మిక్స్ చేయాలి. నెక్స్ట్ మనం తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలన్నీ వేసుకుని మొత్తం ఆ తాలింపుకు పట్టేంతసేపు కలుపుకుంటూ ఉండాలండి. ఇందులో కొద్దిగా ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ కానీ ఫుల్ గ్లాస్ కానీ వాటర్ని వేసుకోవాలి. అది మన మనం కూర ఎంత పలుచగా రావాలా లేకపోతే కొంచెం గ్రేవీ ఎలా ఉండాలి అనే దాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేదు మనకి కొంచెం గుజ్జుగా కావాలి అనుకునే వాళ్ళు వాటర్ కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే గ్రేవీ బాగా అవుతుందండి.
ఇలా వేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ దాకా మూత పెట్టి ఉడకనివ్వాలండి. టెన్ మినిట్స్ తర్వాత మూతను తీసి ఒకసారి బాగా గరిటతో కలుపుకున్న తర్వాత అలా ముక్కలు ఉడికాయా లేదా, బెండకాయ ముక్కలు ఉడికాయా లేదా అలా టెస్ట్ చేసి చూసి ఇందులో మన ఆప్షనల్ అండి, గరం మసాలా అయినా కానీ లేదంటే ధనియాల పొడి అయినా కానీ ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే రెండు కూడా వేసుకోవచ్చు. One one and half spoon ధనియాల పొడి, అది మీ రుచిని బట్టి మీరు వేసుకోవచ్చు. One spoon or one and half spoon. Then garam masala is your optional, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతే అండి. ఇలా వేసుకొని కొద్దిగా మాకు కొంచెం గ్రేవీ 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 ఎక్కువ కావాలని చెప్పి వాటర్ వేసుకున్నాం. దీన్ని కూడా ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించిన తర్వాత మూతను తీసిన వెంటనే ఇంకంతేనండి, రెడీ అయింది ఎంతో టేస్టీ అయిన మన బెండకాయ పులుసు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you, thank you so much.